వేడి వేడి ఇడ్లీలో కాసంత నెయ్యి వేసుకొని ఆనపకాయ చట్నీతో తింటే ఉంటుందండి రుచి వర్ణనాతీతం అనుకోండి. ఈ పచ్చడి అన్నం, ఇడ్లీ, దోశ అదిరిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, పదండి తయారీ విధానం చూద్దాం. ముందుగా లేత సొరకాయ చిన్న సైజు తొక్కు తీసి పక్కన ఉంచుకుందాం. రెండు టమాటీ ముక్కలు, బాగా పండిన పచ్చిమిరపకాయలు, గుప్పుడు కొత్తిమీర, కొద్దిగా చింతపండు. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండీ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, పండుమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు కూడా వేసి వేపుకోవాలండి. Welcome back to my channel, it's your Mary Raj. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాలు ఈ ముక్కల్ని మగ్గనిద్దామండి. చూసారా, ఐదు నిమిషాల తర్వాత నీరు వదిలి మగ్గింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి మగ్గింది కదా. ఈ స్టేజ్లోనే మనం గుప్పెడు కొత్తిమీర, చిన్న సైజు చింతపండు, పొట్టుతో ఉన్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఈ వేడికి అవి మగ్గుతాయి. చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మన పురాతన పోపుకి రెడీ చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి తాలింపు గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసుకుందాం. మన ఆనపకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయగలరు. Thank you for watching.